మాతృదేవో భవ, పితృదేవో భవ,
ఆచార్య
దేవో భవ,
అతిథి
అతిథి దేవో భవ.
ఒకసారి నమస్తే పెట్టమ్మా. అమ్మ నాన్నలకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకో తల్లి.
అంటే?
కాళ్ళకు మొక్కుతావు కదా నువ్వు, అప్పుడు ఏంటి?
నాన్న వెళ్ళిపోయాడు, అమ్మేమో బాత్రూంలో ఉంది.
అవునమ్మా, నాన్న వచ్చిన తర్వాత తీసుకో, అమ్మ బాత్రూమ్ నుంచి వచ్చిన తర్వాత తీసుకో. ఏం తీసుకెళ్తావు కాళ్ళు మొక్కే ముందు? ఏమేమి తీసుకెళ్తావు?
ఎక్కడికి?
అక్కడ కాళ్ళు మొక్కాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఏమేమి తీసుకెళ్తావు?
బట్టలు.
ఇంకా?
అక్షంతలు.
తీసుకెళ్ళి ఏం చేస్తావు?
తల మీద వేస్తా అమ్మ వాళ్ళు.
వేసి?
అయిపోయినాయి అక్షంతలు.
అయిపోయినాయి అమ్మా.
తెస్తావా?
నాయనమ్మ కల్పిస్తుందిలే, తెచ్చేదే ఉంది, మన ఇంట్లోనే కలుపుకోవచ్చు.
కలిపినాయనమ్మ.
తర్వాత ఏం చేస్తావు అక్షింతలు వేసిన తర్వాత అమ్మా?
మొక్కి బొట్లు పెడతా.
పెడితే వాళ్ళు ఏం చేస్తారు?
నవ్వుకుంటారు.
నవ్వుకుని ఆశీర్వాదం ఇస్తారు.
అంటే?
ఆశీర్వాదం అంటే
వాళ్ళు అక్షంతలు పెద్దోళ్ళు అయ్యారు.
ఏం చెప్పాలి తల్లి? అంటే మా పాప మంచిగా ఉండాలి, అన్ని గుడ్ హ్యాబిట్స్ ఉండాలి, అన్ని గుడ్ హ్యాబిట్స్ నేర్చుకోవాలి, డిసిప్లిన్గా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి అని ఆశీర్వదిస్తారు.
ఆశీర్వాదం ఇవ్వడం అంటే?
ఇవ్వటం అంటే నిన్ను అట్లా ఉండాలి అని ప్రిపేర్ చేసి అదే అలవాట్లు నేర్పటం నీకు.
బ్లెస్ చేయటం.
ఎంత సౌండ్ వచ్చింది? తుట్ అని.
అమ్మా?
తుట్ అని ఎంత సౌండ్ వచ్చింది?
అది సరిగ్గా ఫిక్స్ అవ్వలేదు ఇందాక.
అదేదో సౌండ్ వచ్చిందేమోలే. ఓకేనా తల్లి? Thank you బంగారం.